Friends, welcome to WISE Pallavi YouTube channel. ఈరోజు మనము అడియన్ కర్రీ చేసుకుంటాము. అది రైస్కి చాలా బాగుంటుంది. అన్ని కూరగాయలు వేసుకొని చేసుకునేది అనమాట. మీ దగ్గర ఏ ఏ కూరగాయలు ఉంటే అది వేసుకొని చేసుకోండి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉండే కూరగాయలు అన్నీ వేస్తున్నాను. దీనికన్నా మీ దగ్గర దీనికన్నా ఇంకా వేరే ఉన్నా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇప్పుడు మునక్కాయలు వేసుకుంటున్నాను. అలాగే గుమ్మడికాయ, క్యారెట్, బీన్స్, బెండకాయ, వంకాయ, బీరకాయ, సొరకాయ అండి. ఇన్నున్నాయి. ఇవన్నీ నేను కట్ చేసి కడుక్కొని క్లీన్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, బెండకాయలు, మునక్కాయలు, గుమ్మడికాయలు, బీన్స్, క్యారెట్, అలాగే బీరకాయ, సొరకాయ, వంకాయ లాస్ట్లో వేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాం. ముందుగా కట్ చేసుకుంటే నల్లగా అయిపోతుందని కట్ చేయలేదన్నమాట. ఇవన్నీ ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీనికి కొబ్బరి, అలాగే జీలకర్ర కాస్తంత, కొబ్బరి కాస్త ఎక్కువే పడుతుంది. ఎర్రగడ్డ ఒక చిన్న గడ్డ తీసుకున్నాను. కారంకి మీకు ఎంత కావాలో అంత పచ్చిమిరకాయలు తీసుకున్నాను. నేనైతే ఒక ఐదు పచ్చిమిరకాయలు తీసుకున్నాను, కరివేపాకు కొద్దిగా. అలాగే పెరుగు బాగా పుల్లగా ఉండేది కాకుండా ఫ్రెష్గా ఉంటుంది కదా, దాన్ని నేను గిలగొట్టుకున్నాను అనమాట. అది సాను కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలని మీకు చూపిస్తాను. ఇప్పుడు పెద్ద బాండ్లు పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతూనే ఫస్ట్ మునక్కాయలు వేసుకుంటాము. ఫస్ట్ ఏది గట్టిగా ఉంది అనుకుంటామో అది వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఒక్కొక్కటే అన్నీ వేసుకుంటూ వెళ్ళాలి. మీకు కావాలంటే కందగడ్డ ఉంటే మీ దగ్గర కందగడ్డ, చామగడ్డ, అరటికాయ ఇవన్నీ సాను వేసుకోవచ్చు అనమాట. ఏ ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అన్నీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఇవన్నీ వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు బెండకాయలు, అలాగే బీన్స్, అలాగే క్యారెట్, గుమ్మడికాయ, బీరకాయ, సొరకాయ అన్నీ ఇప్పుడు ఆయిల్లోనే కలబెట్టుకోవాలన్నమాట. అన్నీ వేసుకునేసాము. వంకాయలు వేయాలి ఇప్పుడు.
ఇప్పుడు చూడండి, వంకాయలు చివర్లో కట్ చేస్తేనే నల్లగా అయిపోతుంది. ఫస్ట్ నుంచి అంటే ఇంకా నల్లగా అయిపోతుంది. అందుకే ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఇలాగే ఫ్రై చేస్తాము. తర్వాత మూత పెడతామన్నమాట ఒక రెండు నిమిషాలు. చూడండి, ఇప్పుడు కూరకు సరిపడంత ఉప్పు నేను ఇప్పుడే వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే అది మగ్గాలి కాబట్టి ఉప్పు వేసామంటే తొందరగా మగ్గుతుంది. ఒక ఐదు నిమిషాలు అది మగ్గే లోపల మనం ఆల్రెడీ కొబ్బరి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు ఇవన్నీ మిక్సీ జార్కేసుకొని నీళ్ళు వేయకుండానే పేస్ట్ లాగా చేసుకొని వస్తాము. నున్నగా నీళ్ళు ఏమి వేయకుండా అలాగే మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకుంటాము. ఒక పది నిమిషాలు అయ్యింది. ఇప్పుడు చూడండి, ఒక్క మాట కలబెట్టేసి చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికిపోయింది కూరగాయలు. ఇంకొక కాస్త ఉడకాలి కాబట్టి ఒక అర గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని ఇంకొక ఇరవై నిమిషాలు మూత పెట్టేసి ఉడికి ఉడికినాక మనం ఆల్రెడీ కొబ్బరి అంతా మిక్సీకి వేసుకున్నాం కదా, ఇందులోకి వేసి కలుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వేసాక కరెక్ట్గా ఒక పది నిమిషాలు చూడండి నీళ్ళంతా అయిపోయింది. ఇంకెక్కువ ఉడికితే బాగుండదు అనమాట. నీళ్ళు మొత్తం అయిపోయాక మనం ఆల్రెడీ కొబ్బరి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మిక్సీకి వేసుకున్నాం కదా, ఇందులోకి వేసి కలబెట్టుకోవాలన్నమాట. కొబ్బరి అంతా మిక్సీకి వేసుకొని ఇందులోకి వేసి కలబెట్టాలి. నీళ్ళేం వేసుకునే అవసరం లేదు, అలాగే బాగా కలబెట్టాలి. ఈ స్టేజ్లో మీకు కావాలంటే ఉప్పు చూసి ఉప్పు కారం తక్కువైతే వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు ఉప్పులకంతా బాగా పట్టాలి కాబట్టి ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ పెరుగు ఉంది కదా, ఫ్రెష్ పెరుగు అనమాట. నేనైతే చూసుకొని వేసుకుంటున్నాను, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. నేను ఒక అరకప్పు దాకా వేసుకున్నాను అనమాట. చూడండి, లే మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు అనమాట. లూజ్గా కావాలంటే లూజ్గా, ఇలా టైట్గా ఉంది అన్న ఓకే. అంతలోపల దీనికి ఒక చిన్న తిరావాత పెట్టుకోవాలి, పెట్టుకుంటాము. మరొక పక్క బాండ్లీ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. బాండ్లు పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు, జీలకర్ర, కాస్తంత ఇంగువ, కాస్తంత పసుపు, అలాగే ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి బాగా. ఇది వేగాక ఈ తిరాబాతు అందులోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి తిరాబాత్ వేసుకొని ఆఫ్ చేసుకునేది అంతే అండి. మన ఆవియన్ కూర రెడీ అయిపోయింది. ఒక మాట కలబెట్టేసి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాము. చివర్లో కొత్తిమీర వేసుకుంటే మన ఆవియన్ కూర రెడీ, వెజిటేబుల్ కర్రీ రెడీగా ఉంది. ఒక్క మాట ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేసి కామెంట్ బాక్స్లో రా కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త వంటకంతో మీ ముందుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. కూర రెడీగా ఉందండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఎందుకంటే ఇందులో మనం అన్ని వెజిటేబుల్స్ వేసాము, కొబ్బరి వేసాము కాబట్టి, పెరుగు ఉంటుంది కాబట్టి పుల్లంగా కారంగా చాలా బాగుంటుంది. ఒక్క మాట ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాయండి ప్లీజ్.